Okay, start.
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మా మమ్మీ చింతకాయలు ఒలుస్తుందండి. నేనైతే వీడియో తీస్తాను. Let's start. Hi.
ఇది లాస్ట్ వీక్ వీడియో అండి. అంటే లాస్ట్ వీక్ తీసింది. మా ఊళ్ళో లాస్ట్ వీక్లో 1 వీక్ అయితే వాటర్ రాలేదు. ఇలా ట్యాంకర్ తెప్పించారండి. ఇక్కడ చూడండి. ఆల్రెడీ మా పాప చెప్పింది కదండి చింతకాయ వర్క్ అనేసి. సో దాన్ని చింతకాయ వర్క్ అంటే ఇంత అంత ఈజీ కాదండి నిజంగా. చెట్లో నుండి కూలి వాళ్ళని బట్టి దాన్ని అయితే ఇలా అంటే ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత ఎండలో వేసి దానిపైన ఉన్న తొక్కంతా తీసేసి దాని మీద ఉన్న నార్లు ఇవన్నీ తీసేసి ఈ విధంగా అయితే కొట్టడం అయితే స్టార్ట్ చేస్తారు. మా మామ గారు అయితే కొడుతున్నారు. నేనైతే ఏం చేస్తున్నానో చూడండి. ఈ విధంగా కొట్టేవాళ్ళు కొంతమంది దాని ప్రాసెస్ అయితే ఒక వన్ అంటే తొక్క తీయడం, తర్వాత దాన్ని దీని మీద ఉన్న నారు తీయడం, తర్వాత దీన్ని కొట్టడం మూడు, మళ్ళీ దీన్ని వేరుగా ఇత్తలను వేరు చేయడం నాలుగు, మళ్ళీ దాన్ని తీసి మంచిగా క్లీన్గా వేసి ఒక గిన్నెలో పెట్టడం అండి. ఇలా ఐదు రకాల పనులు అయితే చింతకాయని మనము వాడాలంటే ఇలా ఈ విధంగా అయితే వర్క్ అయితే ఉంటుందండి. చింతకాయ నిజంగా అనుకుంటాం కానీ ఈజీ అనేసి చాలా కష్టం అండి. దీనైతే అసలు మనం ఇలా ఇత్తులు తీస్తుంటే నిద్ర అయితే దానంతకు అది నిద్ర అయితే వచ్చేస్తుందండి. ఈజీగా ఈ విధంగా అయితే మనం తీయలేము. అందు చూడండి, దాన్ని అలా ఇత్తులు ఉంటాయని అలా తీసేసాను. ఇంకా మా కోడి చూడండి. మా కోడి ఈసారి ఇంకా పిల్లల్ని 10 ఏమో చేసిందండి. లాస్ట్ టైం చేసిన పిల్లలు అయితే ఒక్కటి కూడా బ్రతకలేదండి. ఎందుకంటే ఇక్కడ మాది చేనుల కాడ ఉంటుందన్నమాట ఇల్లు. అక్కడ ఉన్న ముంగిస ఒకటి ఉంది, అది వచ్చి అంతా మొత్తం తినేసింది. ఈసారి అయినా బాగా దాచుకోవాలి. నెక్స్ట్ అయితే పిల్లలకి ఆఫ్టర్నూన్ స్కూల్స్ కదండి. సో దానివల్ల అయితే నేను ఏదైనా చేద్దామనేసి ప్లాన్ చేశాను. ఇంకా ఇక జొన్నలు అయితే ఉండింది. నాకు మా పక్కింటి అమ్మాయి అయితే తెచ్చిచ్చింది కొద్దిగా జొన్నలు. పాప తెచ్చిచ్చింది. సరే చూద్దాం దీంట్లో ఎలా వస్తుందంటే జొన్నలు పేలుపిండి అండి, పేలుడు అంటారు. ఇక్కడ మా సైడ్ అయితే మేము జొన్నల్ని బొరుగులని అంటాము. దాన్ని ఎలా చేయాలి అనే దాన్ని చూపిస్తున్నాను, చూసేయండి. ఈ విధంగా అయితే నేను బాగా క్లీన్గా రాళ్ళు ఏమి లేకుండా ఏరి బాగా క్లీన్గా తీసుకుంటాను. దీన్ని వాటర్లో నానబెట్టి కూడా చేస్తారు. నానబెట్టిన తర్వాత దాన్ని చేసి ఆరబెట్టి అలా చేస్తారు. కానీ నేను డైరెక్ట్గా ఇలా చేసేసానండి. ఎలా వస్తుందో అని చెక్ చేద్దామనేసి. దీన్ని తొలి ఏకాదశి నాడు అందరి ఇళ్లలో ప్రసాదంగా కూడా చేసుకుంటారు. నెక్స్ట్ గుడికాడ కూడా వెళ్ళామంటే ఇలా జొన్నలతో కలిపినది మనకు ఇలా బొరుగులు చేసి, బొరుగులనే అంటామండి మేము. బొరుగులు చేసి తర్వాత మిక్సీ పట్టుకుని ప్రసాదం అయితే మనకి ఇస్తారు. నేనైతే చూడండి ఏ విధంగా చేస్తున్నాను అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు తెలుస్తుంది.
ఈ విధంగా అయితే జొన్నలతో ఈ విధంగా చేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ స్కూల్స్ కదా, ఏదో ఒకటి చేసి పెడితే పిల్లలు తింటారు కదా అనేసి వెరైటీగా చేద్దామని చేశాను, కానీ వాళ్ళు తినలేదండి లాస్ట్కి. ఇంక ఈవినింగ్ ఏమైనా తింటారేమో చూద్దాము, వాళ్ళు లంచ్ తినేసి వచ్చారు కాబట్టి తినలేదు. సరే అనేసి ఇలా ఈ విధంగా అయితే మనకు పేలుడు చూడండి, జొన్నలతో పేలుడు అయితే ఇలా వస్తుంది, పేలుడు అంటారు. కానీ ఇక్కడ మా సైడ్ అయితే ఎక్కువ బొరుగులనే అంటామండి మేము, జొన్నలతో బొరుగులని అంటాం కాబట్టి నాకు బొరుగులే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే వచ్చేసింది చూడండి ఈ విధంగా. నెక్స్ట్ ఇంకొకసారి అండి, 2-3 సార్లు వేయించుకున్నాను నేను. ఈ విధంగా అయితే జొన్నల బొరుగులు అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా కొద్దిసేపు మనము వేడిగా ఉంటుందండి, వేడిగా మిక్సీకి పట్టలేము కాబట్టి దీన్ని మనము చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లార్చుకున్న తర్వాత అయితే ఒక 5 నిమిషాల పాటు చల్లార్చుకున్నాను నేను. చూడండి ఎంత బాగున్నాయి కదండి, ఇలా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. నేను కొంచెం తిన్నాను. నెక్స్ట్ అయితే ఈ విధంగా చల్లార్చిన తర్వాత అయితే మిక్సీకి వేసుకుంటాము. దీంట్లో వాటర్ ఏమి వేయనవసరం లేదండి, వాటర్ వేయకుండా ఇది పొడి చేసుకుందాం మనము. ఎలా చేసుకుంటున్నానో చూసేయండి ఒకసారి పొడిని. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. కొత్త కొత్తగా ట్రై చేస్తుంటే బాగుంటుందేమో. ఇది మామూలుగా శివరాత్రి రోజు కూడా చేస్తూ ఉంటారు. నేనైతే ఆ రోజు నాకు టైం లేదండి అన్నీ చేసేసరికి, అందుకనేసి చేయలేదు మేము. చూడండి ఈ విధంగా చేసుకోవాలి. రవ్వ ఉంటుంది కదండి, ఆ విధంగా చేసుకున్నామంటే చాలండి. దీన్ని ఇప్పుడు ఎలా తినాలి అనే దాన్ని చూపిస్తున్నాను. యాలక్కాయలు కూడా వేసుకోవాలండి రెండు మిక్సీ పట్టినప్పుడు, నేను మీకు చూపించలేదు వీడియోలో. నెక్స్ట్ అయితే బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం తీసుకున్న తర్వాత అయితే వాటర్ తీసుకుందామండి. వాటర్ తీసుకున్నాను కదా, ఎంత వాటర్ తీసుకోవాలంటే మనకి మనం ఎంత ప్రిపేర్ చేసుకుని ఉంటామో జొన్న బొరుగులు అంత వాటర్ తీసుకోవాలి. అంటే కొద్ది కొద్దిగా తీసుకోవాలండి, లేదా బొరుగులు పిండి వేసేసి ఈ వాటర్ని వేసుకోవాలి. నాకు ఇది మా నాన్నమ్మ మాకు చిన్నప్పుడు ఎప్పుడో చేసి పెట్టేదండి. నాకు తిని నేను ఇప్పుడు తిని 10 సంవత్సరాలు అయిపోయిందేమో అంత. అంటే నాన్నమ్మ దూరం అయిన తర్వాత మేమైతే ఇట్లాంటి వంటలు అయితే మేము తినలేదు. సో ఇప్పుడైతే నాకు గుర్తొచ్చి నేను చేస్తున్నాను. బెల్లం సిరప్ చేసుకున్నాను కదా, అంటే వాటర్తో కలుపుకున్నానండి. బెల్లంని మొత్తాన్ని కరిగించుకున్నాను. తర్వాత అయితే ఈ విధంగా వడపోసుకున్నాను, ఎందుకంటే అందులో క్లీన్గా ఉండాలి కదా బెల్లము మనం వేసేటప్పుడు. ఇంకా ఈ పౌడర్ అయితే వేసుకునేద్దామండి. ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఈ జొన్న బొరుగులతో మిక్సీ పట్టుకున్న పిండి అండి ఇది. దీన్ని అయితే వేసుకుంటున్నాను, చూసేయండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము ఆ సిరప్ ఎంత ఉందో మనము ఫస్ట్ అయితే ఈ వాటర్ అలా వేసుకోకూడదండి డైరెక్ట్గా, ఎందుకంటే అది నీళ్ళు నీళ్ళుగా వాటర్ అయిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందుగా జొన్న పిండి ఉంటుంది కదా, దాని మీద కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. నాకు కొంచెం తెలుసు కాబట్టి ఈ ప్రాసెస్ నేను ముందుగా అంత వేసేసుకున్నాను, ఎంత కావాలని తెలుసు కాబట్టి వేసుకున్నాను. చూడండి నాకైతే ఇలా గట్టిగా వచ్చింది. ఈ విధంగా అయితే రావాలండి. ఈ విధంగా వచ్చినప్పుడు మనము లడ్డులాగా చేసుకుందామా, ఇష్టంగా మనం ఏ షేప్లో తినాలంటే ఆ షేప్లో చేసుకుందాము. నేనైతే ఇలానే చేసుకుంటాను. ఈ విధంగా అయితే లడ్డు షేప్లో అయితే చేశానండి. ఎందుకు లడ్డు షేప్లో చేశానంటే లడ్డూలాగా చూస్తే తింటారు కదా అనేసి మనము పిల్లలకి టేస్ట్ చేయించాలనే ఉద్దేశంతో అయితే నేను ఈ లడ్డూలు అయితే చేయడం అయితే జరిగింది. ఈ జొన్న పిండితో ఈ విధంగా అయితే చేయడం అంటే జరిగిందండి. దీన్ని పెట్టేసి నేను డెకరేషన్ కోసం జస్ట్ అలా ఊరికే ఒక ప్లేట్లో పెట్టి ఈ విధంగా అయితే తీసుకున్నానండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.